ప్రభువు మెచ్చుకునేవాడే యోగ్యుడు కానీ తన్ను తానే మెచ్చుకునేవాడు యోగ్యుడు కాడు. ఆ పరిచర్య చూసావా? నేను ఎంత పరిచర్య చేస్తున్నాను తెలుసా? నా పరిచర్య ఎంత యథార్థమైనదో తెలుసా? నా పరిచర్య ఎంత శ్రేష్టమైనదో తెలుసా? నా పరిచర్యలో స్వార్థము లేదు, నా పరిచర్యలో కల్మషము లేదు, నా పరిచర్యలో అసూయ లేదు అని నాకు నేను డప్పు కొట్టుకోలేదు. డప్పు కొట్టుకోకూడదు. నా కోసము నా ప్రభువు చెప్పాలి, ఇదిగో మూలపేటలో యేసుక్రీస్తు ప్రార్థన మందిరమైన పరిచర్య శ్రేష్టమైనది, నమ్మకమైనది, యథార్థమైనది, నాకు నచ్చే పరిచర్య అని దేవుడు మన కోసం చెప్పిన రోజే మనం యోగ్యులంగా ఎంచబడతాం. మనకు మనమే యోగ్యులము, మనకు మనమే గొప్పవారు, మనకు మనమే వారికంటే విశ్వాసుల కంటే నా విశ్వాసులే గొప్పవారు, వారికంటే నా పరిచర్య గొప్పది, వారికంటే నా సంఘమే గొప్పది, వారికంటే భక్తి జీవితం నా భక్తి జీవితమే గొప్పది అని ఎదుటి వారితో కంపేర్ చేసుకొని మనం కొలతలు వేసుకోకూడదు. దేవుడు మన కోసం సాక్ష్యం ఇవ్వాలి. దేవుడు మన కోసం సాక్ష్యం ఇవ్వాలి. మన కోసం దేవుడు ఎవరితో మాట్లాడించాలి. మన కోసం గొప్పగా దేవుడు పలుకులు పలికించాలి. అదే నిజమైన యోగ్యత. వాడే నిజమైన యోగ్యుడు. అలాంటి యోగ్యత ఉండాలని దేవుడు ఎంతగానో ఇష్టపడుతున్నాడు.